అందరికీ నమస్కారం. ఏపీఎస్ఆర్టీసీని బలోపేతం చేసి ప్రజలందరికీ అందుబాటులోకి రవాణా సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు ఒక బాధ్యతాయుతంగా కొత్త బస్సులు ప్రవేశపెట్టారు. ఇప్పటి వరకు డిపో 1, డిపో 2కి 27 బస్సులు రావడం జరిగింది. జిల్లాకైతే దాదాపు 40, దగ్గర దగ్గర 42 బస్సులు వచ్చాయి. ఇంకా రానున్న ఏప్రిల్ లోపల మరిన్ని బస్సులు ఇక్కడికి జిల్లాకు వస్తాయి. తర్వాత ఉగాది నుండి సూపర్ 6లో భాగంగా ఏదైతే మనం హామీ ఇచ్చామో ఉచిత మహిళలకు ఉచిత ప్రయాణం, అది కూడా ప్రవేశపెడతాం. ఇది లేట్ అవడానికి కారణం కూడా మొన్న గత 5 సంవత్సరాల్లో ఒక్క బస్సు కూడా కొత్త బస్సు ప్రవేశపెట్టింది లేదు. అలాగే ఒక్క బస్సు కూడా రిపేర్ కూడా చేసింది లేదు. అన్నీ మూల పడిపోయి ప్రజలకు కూడా చాలా ఇబ్బందులు అయ్యాయి. అప్పుడు మళ్ళీ దాన్ని ప్రక్షాళన చేసి దాన్ని బలోపేతం, ఆర్టీసీని బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రయాణికులకు కూడా ఈరోజు డిపో 1 నుండి శ్రీకాకుళం, విశాఖపట్నం 2 నాన్ స్టాప్లు ఈరోజు వేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి అలాగే రాష్ట్ర రవాణా శాఖ మంత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.